Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము చీజ్ శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా ఇంకా కొత్తిమీర తీసుకోవాలి. వీటన్నిటిని సన్నగా కట్ చేసుకోవాలండి. నా దగ్గర కట్టర్ ఉంది, నేను ఈ కట్టర్లో వేసుకొని వీటిని సన్నగా కట్ చేసుకున్నాను. వీటిని మాత్రం సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకొని ఇందులో టేస్ట్కి సరిపోని ఉప్పు ఇంకా కారం కూడా వేసుకొని మనం వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. ఇది చిన్నపిల్లలకి చాలా నచ్చిద్దండి. చేయడం కూడా చాలా ఈజీ అనమాట. వీటన్నిటిని కట్ చేసుకుంటే మనకి శాండ్విచ్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇవి ఇలా సన్నగా కట్ చేసుకున్నాక తర్వాత స్టవ్ మీద పేనం పెట్టుకోవాలి. దీనికి మనము మైనీస్ తీసుకోవాలండి. ఇది గార్లిక్ మైనీస్, ఇంకా చీజ్ కూడా తీసుకోవాలి. ఆ తర్వాత బ్రెడ్ తీసుకోవాలి. ఇది హోల్ వీట్ బ్రెడ్, మైదా ఇష్టం లేని వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఆ తర్వాత పెనం వేడెక్కాక పెనం మీద కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రెండు బ్రెడ్ ముక్కలు పెట్టుకొని వీటిని ఒక సైడు ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు దీని మీద మనము మైనీస్ వేసుకోవాలి. ఇది అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మైనీసు ఒక స్లైస్కి మొత్తాన్ని అప్లై చేయాలి. ఆ తర్వాత ఇంకో బ్రెడ్ పీస్ మీద మనము చీజ్ వేసుకోవాలి. చీజ్ ఇలా తురుముకుంటే అది వేడికి మెల్ట్ అయిపోతుంది. ఆ తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇలా మొత్తం బ్రెడ్ ముక్క అంతా వీటిని ఇలా వేసుకొని ఆ తర్వాత ఈ చీజ్ వేసుకున్న బ్రెడ్ పీస్ కూడా దాని మీద పెట్టేసుకోవాలి. రెండు సైడ్లు ఇలా కాల్చుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే చీజ్ మైనీస్ శాండ్విచ్ రెడీ. ఇది మధ్యలోకి కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీంట్లోకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సాస్ కూడా వేసుకోవచ్చు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగుంటుందండి.